హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. రూపాయి బిళ్ళ విలువ ఎంత? అదేం పిచ్చి ప్రశ్న, రూపాయి విలువ రూపాయే కదా అంటారా? అవును, రూపాయి విలువ రూపాయే. కానీ ఆ రూపాయి నాణెం తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? భారత ప్రభుత్వం అనేక రకాల నాణాలను తయారు చేస్తుంది. రూపాయి, రెండు రూపాయలు, ఐదు, పది, ఇరవై, నూట యాభై ఇలా చాలా రకాల నాణాలను తయారు చేస్తుంది ప్రభుత్వం. ప్రత్యేక నాణాలు తయారు చేస్తారు. అయితే ఈ నాణాలు తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో అనే ప్రశ్న మీకు ఎప్పుడైనా వచ్చిందా? భారతీయ కరెన్సీలో కొన్ని నోట్లు అలాగే నాణాలు ఉంటాయన్న విషయం తెలిసిందే. అయితే ఇందులో కొన్ని నాణాలను, నోట్లను ప్రభుత్వం ముద్రించగా కొన్ని నోట్లను భారతీయ రిజర్వ్ బ్యాంక్ ముద్రిస్తుంది. ఒక రూపాయి నోటు అన్ని నాణాలు భారతీయ ప్రభుత్వమే ముద్రిస్తుంది. రెండు రూపాయల నుంచి ఐదు వందల వరకు ఉన్న నోట్లను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్రిస్తుంది. గతంలో ఆర్బీఐ రెండు వేల రూపాయల నోటును ముద్రించేది. అయితే ఇప్పుడు రెండు వేల రూపాయల నోటును వెనక్కి తీసుకోవాలని ఆర్బీఐ నిర్ణయించింది. తయారీకి అయ్యే ఖర్చు గురించి మాట్లాడినట్లయితే ప్రతి నాణానికి వేరువేరు ఖర్చులను ప్రభుత్వం భరిస్తుంది. ఒక రూపాయి నాణెం ధర ఒకటి పాయింట్ ఒకటి ఒకటి కాగా అదే రెండు రూపాయలు ఒకటి పాయింట్ రెండు ఎనిమిది, ఐదు రూపాయల నాణాలకు మూడు పాయింట్ ఆరు తొమ్మిది, పది రూపాయల నాణాలకు ఐదు పాయింట్ ఐదు నాలుగు ఖర్చు అవుతుంది. అయితే ఈ వివరాలు రెండు వేల పద్దెనిమిది నాటివి. అప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ వివరాలను స్వయంగా వెల్లడించింది. నోటు ప్రింటింగ్ ఖర్చు గురించి చెప్పాలంటే రెండు వేల రూపాయల నోటు ప్రింటింగ్ ఖర్చు నాలుగు రూపాయల వరకు ఉండేది. ఇది కాకుండా పది రూపాయల వెయ్యి నోట్లు తొమ్మిది వందల అరవై, వంద రూపాయల వెయ్యి నోట్లు పదిహేను వందల డెబ్భై, రెండు వందల రూపాయల వెయ్యి నోట్లు రెండు వేల మూడు వందల డెబ్భై, ఐదు వందల రూపాయల వెయ్యి నోట్లు రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు ఖర్చు అవుతోందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేర్కొంది. రెండు వేల రూపాయల నోటును చలామణి నుంచి వెనక్కి తీసుకుంటున్నట్లు గత నెల ఆర్బీఐ ప్రకటించిన విషయం తెలిసిందే. ప్రజల దగ్గర ఉన్న రెండు వేల రూపాయల నోట్లను మార్చుకోవడానికి ఆర్బీఐ గడువిచ్చింది. సెప్టెంబర్ ముప్పై వరకు బ్యాంకులకు వెళ్లి మార్చుకోవచ్చని లేదా ఖాతాల్లో జమ చేయవచ్చని తెలిపింది. ఆర్బీఐకి చెందిన పంతొమ్మిది ప్రాంతీయ కార్యాలయాల్లో సైతం రెండు వేల నోట్లను మార్చుకోవచ్చు. అయితే ఒక వ్యక్తి ఒక విడతలో గరిష్టంగా ఇరవై వేల విలువైన నోట్లను మాత్రమే మార్పిడి చేసుకునేందుకు అవకాశం కల్పించింది. లావాదేవీల రెండు వేల నోట్లను తీసుకుంటే సెప్టెంబర్ ముప్పైలో వాటిని మార్చుకోవడమే, ఖాతాల్లో జమ చేయడమో చేయాలని స్పష్టం చేస్తోంది.
పెద్ద నోట్ల మార్పిడి పూర్తి ఉచితం, బ్యాంకులు ఎలాంటి ఛార్జీలు విధించవు. రెండు వేల రూపాయల నోట్లను రిజర్వ్ బ్యాంకు రద్దు చేయలేదు, చలామణి నుంచి ఉపసంహరించుకుంటోంది. కాబట్టి రెండు వేల నోటు చెల్లుబాటులోనే ఉంటుంది. లావాదేవీల కోసం ఇప్పటికీ రెండు వేల నోటును తీసుకోవచ్చని ఆర్బీఐ స్పష్టం చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.